Welcome to iDream. నేను మీ సురేఖ. జనవరి 22న అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ గురించి మనందరికీ తెలిసిందే. ప్రతి హిందువు కూడా సగర్వంగా ఫీల్ అవుతూ వేడుకని చేసుకుంటూ ఉన్నారు. అయితే కొంతమంది గర్భిణీ స్త్రీలు తెలిసో తెలియకో అమాయకత్వంతోనో తెలియదు కానీ అదే రోజున డెలివరీ చేసుకొని బిడ్డని భూమిపైకి తీసుకురావాలి అనుకుంటున్నారు. అయితే ఒక గైనకాలజిస్ట్తో మాట్లాడించి దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తెలిస్తే కనుక ఇలాంటి అపోహలు పోయి వాళ్ళు హెల్తీగా ఉంటారు అనే చిన్న ప్రయత్నం ఇవాళ iDream తరపున చేద్దాము అనుకున్నాం. అందుకే ఇవాళ నేను మన వెల్లంకి జానకి గారి దగ్గర ఉన్నాను. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు నేను తెలుసుకొని మీకు తెలియజేస్తాను. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలం కొంతమంది గర్భిణీ స్త్రీలు డెలివరీ డేట్ ఒక 10 రోజులు 20 రోజులు వెనకనున్నప్పటికీ కూడా 10 రోజులే కదా, 4 రోజులే కదా అనుకుంటూ డాక్టర్స్ మీద ప్రెషర్ పెడుతున్నారండి. జాతకాలు చూపించుకొని ఈ టైం మంచిది కదా, ఇదే టైంకి నా బిడ్డ కూడా భూమి మీదకి రావాలి అనుకుంటూ అమాయకత్వం అనాలో మూర్ఖత్వం అనాలో తెలియదు కానీ ఆ టైంలో డెలివరీ చేస్తే బాగుంటుంది అని చెప్పి సీ సెషన్కి వెళ్ళిపోతూ ఉన్నారు. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మా ప్రేక్షకులకి చెప్తారా అండి?
తప్పనిసరిగా అమ్మా. ఇది చాలా మంచి సబ్జెక్టు. కరెక్ట్‌గా మీరు ఇది తీసుకురావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
Thank you అమ్మా.
ఒక వ్యక్తికి ఏంటంటే ఫస్ట్ డేట్స్ కరెక్ట్‌గా ఎస్టాబ్లిష్ చేయాలి. అంటే వాళ్ళకి కొంతమందిలో పీరియడ్స్ మీరు గమనించి ఉంటారు, ఇర్రెగ్యులర్‌గా ఉంటాయి. వాళ్ళకి నెల నెల కరెక్ట్‌గా రావన్నమాట. దాన్ని బట్టే డేట్ మారుతుంది. ఎగ్ రిలీజ్ డేట్ బట్టే కరెక్ట్ ఈడీడీ కూడా వస్తుంది. అంటే డెలివరీ డేటు మనం మామూలుగా 9 నెలలు 7 రోజులు ఇస్తాం కదా ఒక ఫార్ములా ప్రకారం.
అవును.
కానీ అవి ఏంటంటే ఎగ్ రిలీజ్ బట్టి మారతాయి. కొంతమందికి 60 రోజులు ఉన్న వాళ్ళకి ముందుగా తీసుకొస్తే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయమ్మా. వాళ్ళకి 37 వారాలు కంప్లీట్ కాకపోతే కనుక వాళ్ళకి కళ్ళకి ప్రాబ్లం వస్తే దాన్ని రెటినోపతి ఆఫ్ ప్రీమెచ్యూరిటీ అంటారు.
ఓకే.
ముందుగుండా చేసేయడం అనేది. తర్వాత డైజెస్టివ్ సిస్టంలో ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత సెరిబ్రల్ పాల్సీ అని అది ఇంకా మేజర్ ఇష్యూ. అంటే మీకు తెలుసు కదా, స్వాతి ముత్యాలు అంటారు కదా, అట్లాంటి భావి భారత పౌరులు తెలివి లేకుండా పుట్టడం ఎంతవరకు సమంజసం? అయోధ్య రాముడు అంటే చాలా గొప్పవాడు, కరెక్ట్. ఆ టైం చాలా మంచిది, ప్రాణప్రతిష్ఠ జరుగుతోంది, మనందరం కూడా చాలా గొప్పగా భావిస్తున్న రోజు.
అవును.
కానీ ఈ డేట్స్ అనేవి వాళ్ళకి తెలియకోకుండా ముందుకు తీసుకొచ్చేసి అలా చేయడం అనేది ఒక ప్రమాదకరమైన విషయం. అయితే ఈరోజు గైనకాలజిస్టులు అందరూ ఏం భావిస్తున్నాం, వీళ్ళందరికీ నార్మల్ డెలివరీ చేయాలి, నార్మల్స్ ఇంక్రీజ్ చేయాలని ఒకవైపున మనం అందరం కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాము.
అవును.
సిజేరియన్ రేట్ ఎలా అయినా తగ్గించాలి మొదటి గర్భిణీకి అని అనుకుంటున్నాం.
అవును.
కరెక్ట్గా ఆ డేట్లో రాముడు వచ్చిన ప్రాణప్రతిష్ఠ డేట్ టైంలో డేట్లో వచ్చేసేయాలంటే వాళ్ళకి ముందుగుండా వచ్చి కంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, మెదడు ప్రాబ్లమ్స్ రావచ్చు, డైజెస్టివ్ కెనాల్ ప్రాబ్లమ్ రావచ్చు, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ రావచ్చు. డేట్స్ కరెక్ట్గా పోయి ఉండొచ్చు, నార్మల్ అయ్యే ఛాన్స్ కోల్పోవచ్చు.
అవును.
సో ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయమ్మా. ఈ సమస్యలన్నీ కూడా మనం కరెక్ట్గా అసెస్ చేసుకోవాలి. ఆ రకంగా మనకి ఎట్లా ఉంటుందంటే సైంటిఫిక్ అప్రోచ్ అనేది చాలా చాలా అవసరం. ధృవీకరణ జరిగిన దగ్గర నుంచి, నెలవారీ చెకప్స్ జరుగుతున్న దగ్గర నుంచి, ఒక డాక్టర్ కానీ ఒక పేషెంట్ కానీ ఒక జర్నీ చేస్తూ ఉంటారు. ఆ జర్నీని మనము ఒక్కొక్కసారి అతి తెలివి అనొచ్చు, లేదా అనవసరమైన తెలివి అనొచ్చు. వీటి వల్ల ఇంటర్ఫియర్ అవ్వడం వల్ల ఏమవుతుంది? నష్టం జరుగుతుంది. మానవాళికి నష్టం జరిగే ఏ పని దేవుడు కూడా ఆదేశించడు, చెప్పాడు.
యాక్సెప్ట్ చేయరు.
మనకి అవన్నీ అవసరం కాదు. పుట్టే ఘడియలు మంచివి కావాలి, అవన్నీ కోరుకుంటాం. ఎప్పుడు కోరుకుంటాము? భూమి మీద తనంత తానుగా ఆ ప్రాణి పడినప్పుడు.
పడినప్పుడు.
అంతేగాని ఆర్టిఫిషియల్గా ఆ రోజు ఒక 10 మంది, 20 మంది, వేల మంది గైనకాలజిస్ట్ మీద ప్రెషర్ పెట్టి రకరకాలు ఎనస్థిస్ దొరికి దొరక్క ఎనస్టిక్ కాంప్లికేషన్స్ రావచ్చు.
<chuckles>
తర్వాత ఆమె ఏమైనా తినేసి ఉందనుకోండి, అది అంతా కూడా బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
ఆస్పిరేషన్ అంటారు, మెండల్సన్ సిండ్రోమ్ అని ఎనస్టిక్ కాంప్లికేషన్స్ రావచ్చు, అన్నెసరీ సిజేరియన్ కావచ్చు, బ్లీడింగ్ హెచ్చు కావచ్చు, బ్లడ్ దొరకకపోవచ్చు. ఆవిడకి కావాల్సిన డాక్టర్ గారు ఇంకో వాళ్ళకి సిజేరియన్ చేస్తూ బిజీగా ఉండడం వల్ల ఈవిడికి ప్రాబ్లం రావచ్చు.
కాంప్లికేషన్స్ రావచ్చు.
ఇవన్నీ అవి కోరి తెచ్చుకున్న కష్టాలు తప్ప మరి ఇంకేమి కావమ్మా. సో ప్రీమెచ్యూరిటీ అనేది కరెక్ట్ కాదు. నెలలు పూర్తిగా నిండాలి. ఒక పండు పక్వం చెందిన తర్వాత తనంతట తానే బయటకు వస్తుంది.
అవును.
నేచర్ అంత గొప్పది, నేచర్కి విలువ ఇవ్వాలి మనం. సో న్యాచురల్గా వచ్చే నార్మల్ డెలివరీ పెయిన్స్ తల్లి తనంతట తానే నిండు గర్భిణీలో పడి పూర్తిగా నార్మల్గా ఉన్నప్పుడు ఒక మంచి బిడ్డని తీసుకొస్తే వాళ్ళకున్న తెలివితేటలతో ఈ ప్రీమెచ్యూర్ బేబీస్ కంపీట్ చేయలేరు. మెయిన్గా ఏంటంటే కొన్ని రోజులే కదా, 4-5 రోజులే కదా అనుకోవడానికి లేదు.
4-5 రోజులు కూడా చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్. 37 వారాలు పూర్తిగా నిండిపోయి, నిజానికి 39 వారాలు నిండిపోవాలి. అంటే 39 వారాలు నిండిపోతేనే డెలివరీకి కూడా మనం అటెంప్ట్ చేయాలి.
ఓకే.
అటువంటిది ఎంత ముందుగా చేసేసి దానివల్ల బేబీకి నష్టం చేకూర్చి వాళ్ళకి కొంతమందికి ఎట్లా ఉంటాయంటే 9th 10th క్లాస్కి లెర్నింగ్ డిఫికల్టీస్ వస్తాయి. అంటే గుర్తుపెట్టుకోలేరు, స్లోగా ఉంటుంది వాళ్ళ లెర్నింగు, వాళ్ళ పియర్ గ్రూప్తో కంపీట్ చేయలేరు.
ఓకే.
సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం అనేది, అది కూడా కేవలం ఒక నమ్మకం ప్రాతిపదికగా మనం చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది కొంతవరకు ఆలోచించాలి.
ఇదిగా.
తప్పనిసరిగా ఒక మంచి నిర్ణయం అనేది అందరూ కూడా చర్చ చేసి ఒక డాక్టర్ గారితో తీసుకోవడం అనేది అవసరం.
అమ్మ చాలా చక్కగా చెప్పారు. ఎందుకు అంటే చాలా మందికి ఈ విషయం తెలియక అమాయకత్వం అనే చెప్పాలమ్మా నిజంగా కూడా.
ఇలాంటి అటెంప్ట్ చేయకూడదు, సైడ్ ఎఫెక్ట్స్ తెలిస్తే కనీసం ఇంట్లో వాళ్ళు కానీ అలాంటి అటెంప్ట్ చెయ్యరు అనే ప్రయత్నం మీ ద్వారా చేశాను. ఎందుకంటే మీరు చెప్పినప్పుడే జనాలకి కరెక్ట్గా అర్థమవుతుందమ్మా. అండ్ చివరిగా అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదమ్మా, మీ పర్సనల్ ఒపీనియన్ అమ్మా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గొప్పగా ఒక ఇండియన్ అయినందుకు, ఇది నేను చూడగలుగుతున్నందుకు, ఎన్నో తరాలుగా మనం అందరం ayodhya వెళ్ళాలని అనుకుంటాం కదా, చాలా గొప్పగా భావిస్తున్నాను. రాముడు పుట్టిన భూమిలో మనం పుట్టినందుకు చాలా హ్యాపీగా ఉందమ్మా.
Thank you so much అమ్మా. నమస్కారం.
నమస్కారం.